శృంగవరపుకోట మండలం సన్యాసిపాలెం గ్రామంలో శ్రీ పరదేశమ్మ తల్లి వార్షిక వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలను నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో చేపట్టారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈ సందర్భంగా భారీగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించారు. సంఘ నాయకులు మాట్లాడుతూ వేడుకల్లో భాగంగా రేపు సాయంత్రం పరదేశమ్మ తల్లి ఊరేగింపును అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు కొరవాడ సన్యాసరావు, పెనుగాడి రామకృష్ణ, పరమేష్, రమణమూర్తి, పెద్దలు కన్నయ్య, గంగులు మరియు ఇతర గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాం. అలానే మన 13 వాటాదారులు ఇక్కడే ఉండి సాయంత్రం వరకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి తర్వాత ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు చాలా చక్కనటువంటి సహాయాన్ని అందించిన మన మణి గారికి, గాయత్రి గారికి, అలాగే ఉమా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారు పట్టు వీడినే విక్రమార్కులాగా ఏకధాటిగా ఉదయం నుంచి ఒకేలా కష్టపడుతున్నారు. వారికి ఈ బలాన్ని దేవుడు ఎప్పుడు సమకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అమ్మ, ప్లేట్లన్నీ కూడా దయచేసి ఆ కనపడుతున్నాడు గ్రీన్ కలర్ది, ఆ డొక్కులు వేయండి అమ్మా. మీ కాలు కింద ఏమైనా చిన్న చిన్నవి ప్యాకెట్లు ఉంటే అవి తీసి కొంచెం ఆ డొక్కులు వేసేయండి అమ్మా, దయచేసి అనుకోవద్దు. ఇది అమ్మవారి కార్యక్రమం కాబట్టి మీరు అందరూ కొంచెం సహకరిస్తారని ఆశిస్తున్నానండి. అలాగే మన SSTV గారు కవరేజ్ కోసం వచ్చారు, వారికి మా ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే ఈ మీడియా కవరింగ్ వల్ల ఈ యొక్క గుడి తాలూకా ప్రతిభ ప్రతి ఊరూరికి చేరుతుందని ఆశిస్తున్నాం. ఎవరైనా విరాళాలు ఇచ్చి దాతలు ఉంటే, ఈ గుడిని డెవలప్ చేయాలనే ఆలోచన ఉంటే ముందుకొచ్చి ఈ
నమస్కారం అండి. మాది విజయనగరం జిల్లా ఎస్కోట్ మండలం ధర్మవరం గ్రామం అండి. మాకు ఇది శ్రీ పరదేశమ్మ తల్లి మహోత్సవాలు ప్రతి సంవత్సరం మేము చేస్తామండి. ఇలాగే మా నాయ బ్రాహ్మణ సేవా సంఘం వారు ప్రతి సంవత్సరం కడు రమ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేస్తుంటాం. మా ఇక్కడ చాలామంది ఊరు జనాలు కూడా మాకు చాలా చక్కగా సహకరించి ఈ యొక్క పండుగనే వాళ్ళ పండగగా అనుకుని చేస్తుంటారు. కాబట్టి మాకు ఈరోజు 29/9/2025 అన్నసంతర్పణ పెడతాము. దగ్గర దగ్గర 1000 మందికి భోజనాలు పెడతామండి. అదేవిధంగా రేపు కూడా 30వ తారీఖున చాలా చక్కనైనటువంటి ఊరేగింపుతో, నేల డ్యాన్సులతో, డీజేలతో మంచి ఊరంతా మాకు సహకరించి ఊరేగింపు రాత్రి 10 వరకు జరుగుతుందండి. ఈ యొక్క పండుగ మాకు ప్రతి సంవత్సరం జరుగుతుంది. అయితే మా తాతల కాడి నుంచి ఎప్పుడో జరుగుతుంది, మాకు అంత ఐడియా లేదు. కానీ అదే విధంగా మేము అదే రీతిలో కొనసాగిస్తున్నాము. మాకు కొంచెం ఇక్కడ కమిటీ వారు బాగా సహకరిస్తారు. అలానే మా ఊరు ప్రజలందరూ కూడా వారు అమ్మవారుగా అనుకొని చాలా చక్కనటువంటి సహాయ సహకారం అందిస్తారు. ఏ రోజు కూడా ఈ రోజు వరకు ఎప్పుడు ఇబ్బంది పడలేదండి. మాకు ఊర్లో కానీ, ప్రెసిడెంట్ వారు కానీ, ఇక్కడ ఎవరైనా సరే పెద్ద పెద్ద నాయకులు అందరూ మాకు చాలా చక్కగా సహాయ